పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి నిన్న మొన్న కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యే గౌరవ గౌరవ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారి గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, పరాపరా నరుగుతానన్నది ముందు మీ నాయకుడా ఎమ్మెల్యే గారా? ముందు అది మీరు మొట్టమొదటి క్లారిటీ ఇవ్వాలి. మీరు నరుగుతానన్నప్పుడు స్వయంగా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే ఏం చెప్పారు? మీరు నరికితే మేము చేత కాకుండా ఉన్నాం, మేము నరకగలదాం, మీరు నరికినప్పుడు మేము ఎందుకు నరకలేమని చెప్పేసి స్వయంగా ఎమ్మెల్యే గారు చెప్పారు ప్రెస్ మీట్లో. మీరు ఆ మాట అన్నది ముందు మీరు ముందు మీరు ఆ వర్డ్ని విత్డ్రా చేసుకోండి. విత్డ్రా చేసుకుని మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడండి. మీరు ఒక నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు తప్పు ముందు ఎవరు మాట్లాడారని తెలుసుకుని మాట్లాడితే భావ్యంగా ఉంటుంది. అలాగే మహిళలు ఎల్ల ఎలక్షన్లో ఎమ్మెల్యే గారిని అడ్డగించారు అని చెప్పారు. మీరు దయించి ఒకటి అర్థం చేసుకోండి, మహిళలు అడ్డగించలేదు, స్వాగతం పలికారు. మీరు ఆ రోజు ఎలక్షన్లో మీరు అధికారంలో ఉండి పోలీసు వారిని పెట్టుకుని అడ్డం పెట్టుకుని కొంతమంది చేత మీరు దౌర్బ దౌర్బ దౌర్ దౌర్జన్యంగా తీసుకొచ్చి రకరకాల మాటలు అనిపించారు. కానీ దానికి తగిన బుద్ధి ఇదే మహిళలు మీ మీ పార్టీకి చెప్పి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. అదే ఇదే రూరల్ నియోజకవర్గంలో సుమారు అరవై నాలుగు వేల మెజార్టీ బుచ్చయ్య చౌదరి గారికి ఇచ్చారు ప్రజలు. అరవై నాలుగు వేలు మెజార్టీ ఇచ్చారంటే సామాన్యమైన విషయం కాదు. ప్రతి మహిళ ప్రతి వాళ్ళు ఓట్లు వేయబట్టి అంత మెజార్టీ వస్తుంది. మెజార్టీ వచ్చినప్పుడైనా అర్థమవుతుంది కదా మీకు మహిళలు ఓట్లు వేశారని. మీరు మహిళల గురించి మీ సాక్షి ఛానల్లో ఎంత దుర్మార్గంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. కనీసం అప్పుడు మహిళల గురించి అభిమానం ఉన్న ప్రేమ ఉన్న వాళ్ళు మీరు ఇదే మహిళల గురించి కించపరుస్తూ మాట్లాడినప్పుడు తప్పు ఇలా మాట్లాడకూడదు, మీరు ఎవరు మాట్లాడలేదు. ముందు వాళ్ళ కేసులు పెట్టిన తర్వాత తప్పుడు కేసులు పెడుతున్నారు మా వాళ్ళ మీద, ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతున్నారని మీరు బుకాయింతున్నారు. అసలు మీరు ముందు మాట్లాడబట్టే కదా అరెస్ట్ చేశారు. మహిళల గురించి ఎంత దుర్మార్గంగా మాట్లాడారో మీకు తెలుసు. అది తప్పని మీకు తెలియట్లేదు. తప్పని తెలుసుకోకుండా మాట్లాడేసి మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అంటున్నారు. ఈ రోజు గత ప్రభుత్వం మీరు ఐదు సంవత్సరాలు అన్నప్పుడు మీరు చేసే తప్పులు ప్రశ్నించడానికి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు ఎవరైనా సరే రోడ్డు మీద వస్తుంటే ప్రతి నాయకుడిని హౌస్ అరెస్ట్ చేశారు మీరు. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, నేను ఎక్కడ మిమ్మల్ని హౌస్ అరెస్టులు చేయట్లేదు. మీ నాయకుడు కూడా వెళ్తున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు వస్తుంటే గేటుకి తాళాలు వేసేవారు, లోకేష్ వస్తుంటే లోకేష్ పాదయాత్ర చేస్తుంటే మైక్ కూడా ఉన్నటువంటి పరిస్థితి మీది. ఈవేళ మీరు ఏం మాట్లాడుకుంటే మాట్లాడుకోండి అన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంగా మేము ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉండి రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్ళే ఆలోచనే తప్ప మీలాగా దుర్మార్గంగా ఆలోచించి ప్రతిపక్ష పార్టీ వాళ్ళని ఎలా తొక్కేయాలని ఆలోచించింది మీరు.
ఖచ్చితంగా చెప్తున్నాం మేము. ప్రతి నాయకుల్ని మీరు దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఎంతమంది మీరు అరెస్ట్ చేశారు, ఏ తప్పు చేయనటువంటి వాళ్ళని. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అరెస్టులు చేసినా ఏం చేసినా తప్పుడుగా అరెస్ట్ చేయట్లేదు. వాళ్ళు చేసిన తప్పులు ఉంటేనే, వాళ్ళ మీద ఎలిగేషన్ ఉంటేనే వాళ్ళే అరెస్ట్ చేస్తుంది. వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామంటే చట్ట ప్రకారం దోషులుగా తేలితే అది కోర్టు నిర్ణయిస్తుంది. ఆ రోజు మీరే చెప్పారు కదా, చట్టం తన పని తను చేసుకుపోద్దని. చట్టం అదే పని చేస్తుంది. ఇప్పుడు ఎవరెవరైతే అవినీతిలో ఉన్నారో, ఏ ఏ స్కామ్లో ఉన్నారో అన్ని స్కామ్ల్ని బయట తీస్తున్నారు. మీరు దోచేసుకున్నారు, కొండలను దోచేశారు, గుట్టలను దోచేశారు, అన్నీ మీరే దోచేశారు. దోచేసి ఈరోజు అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అని అంటున్నారు మీరు. సీనియర్ నాయకుడు బుచ్చయ్య చౌదరి గారు తిరగనివ్వని అంటున్నారు మీరు. ఎందుకు తిరగనివ్వరు? ఆయన తప్పు మాట్లాడితే మీరు అడగాలి. ఆయన ఏ విధమైన తప్పు మాట్లాడలేదు. ఆయన తిరగనివ్వకపోవటానికి అంత చేతకంతనంగా రూరల్ నియోజకవర్గ ప్రజలు లేరు. ఆయనకు అండగా రూరల్ నియోజకవర్గం అంతా ఉంది. ఉంది కాబట్టే గత ప గత మూడు టర్ముల్లో ఆయన ఇక్కడ వరుసగా గెలిచాడు. ఆయన రాష్ట్రం అంతా వైఎస్ఆర్ పార్టీ వచ్చినా సరే ఇక్కడ ప్రజలు పదివేలు పదకొండు వేల మెజార్టీతో గెలిపించారు. అంటే ఆయన అభివృద్ధి అభివృద్ధి ప్రదాత అని అందరికీ తెలుసు. అటువంటి అభివృద్ధి ప్రదాత తప్పుడుగా ఇప్పుడు మాట్లాడడం, ఆయన విమర్శించే అర్హత ఏ వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదు. దయించి అర్థం చేసుకోండి. ఆయన తిరగనివ్వకపోతే చేతగాంతనంగా అయితే ఇక్కడ మేమైతే ఉండం. మేము మేము తేల్చుకుంటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలం మమ్మల్ని నరికేస్తా అంటే రఫాడించేస్తాం, నరికేస్తాం అంటే అంత చేతగానంగా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కూటమి నాయకులు చేతకాంతనంగా అయితే లేరు.